దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనందరితో మాట్లాడటానికి ఈ సమయాన్ని మనకు అనుగ్రహించారండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఒక మాటను మనం ఈరోజు చదువుకుందామండి. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ సల్లారును, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ఈ వచనాన్ని బాగా ఆలోచిస్తే ఈ రోజున కుటుంబంలో కావచ్చు, లేక సమాజంలో ఎవరితో అయితే నువ్వు ఇంతవరకు కలిసి క్లోజ్గా ఉన్నావో వారి మధ్యలో కావచ్చు, లేక సంఘములో ఉన్నటువంటి సహోదరుల విషయంలో కావచ్చు, ప్రేమ తక్కువైపోతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు అంచె దినాలలో మరి ఆయన రాకడకు ముందు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయని ఆయన సజీవుడుగా ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు మరి తెలియజేసి మన చేతిలో ఈ గ్రంథాన్ని మరి ఉంచటం జరిగింది. కాబట్టి ఈ రోజున సంఘములో ప్రేమ కొదువైపోయింది, కుటుంబములో ప్రేమ కొదువైపోయింది. అక్రమము అంటే క్రమం తప్పారు. క్రమం తప్పినప్పుడు ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది అన్నమాట. భర్తకు ఇవ్వవలసినటువంటి ప్రేమ, లేకపోతే భార్యకు ఇవ్వవలసినటువంటి ప్రేమ, లేక ఇలువ ఇచ్చినప్పుడు ఆ భార్య భర్తల మధ్య ప్రేమ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అలాగే తల్లిదండ్రులకు లోబడాల్సినంతగా పిల్లలు లోబడుతూ ఉంటే ఆ కుటుంబంలో సమాధానం ఎప్పుడు సంతోషంగా ఉండటానికి దేవుడు కృప చూపుతూ ఉంటాడు. అక్రమం ఏమిటంటే ఉన్నటువంటి ఆజ్ఞను మీరి, దేవుడు ఏ ఆజ్ఞలు అయితే మనకి ఇచ్చారో ఆ ఆజ్ఞను మీరటమే అక్రమం. దయ్యాలు ఎల్లగొట్టాము, రోగులను స్వస్థపరిచాము, అద్భుతాలు చేశాము అని కొంతమంది సహోదరులు మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక మాట రాయబడుద్ది అనమాట. అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలియదు అంటాడు. అంటే క్రమం, ఒక క్రమ పద్ధతి ఒక దైవ సేవకుడు ఒక సంఘానికి దేవుడు ఇచ్చాడు. ఆ సేవకుడు దేవుని ఆలోచనలతో ముందుకెళ్తూ ఉన్నప్పుడు ఆయనని వెంబడించటం క్రమం.
ఒకవేళ ఆ సేవకుడు అక్రమంగా ప్రవర్తిస్తే ఆ సంగతి దేవుడు తేల్చుకుంటాడు. కాబట్టి ఈ రోజున మనము అన్ని విషయాలలో క్రమములో నడుచుకున్నప్పుడు అక్కడ ప్రేమ సమృద్ధిగా ఉంటుందని, అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారుతూ ఉందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అయితే అక్కడ ఒక మాట రాయబడింది, అంతము వరకు సహించాలి. ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే అక్రమముగా నడుచుకునే వాళ్ళని చూసినప్పుడు సహించి వారి కోసం ప్రార్థన చేయాలి అనే విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ అంచె దినాల్లో, చివరి దినాల్లో ప్రేమలు సల్లారిపోతా ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్య ప్రకారం ప్రవర్తించాలని ఆశతో ఉన్న ప్రియమైన బిడ్డ సహించమని ప్రభు చెప్పాడు. ప్రేమ దీర్ఘకాలం సహిస్తూ ఉందని కదా పత్రికలో మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎక్కడైతే సహిస్తూ దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటారో వారు రక్షించబడతారు, వారు దేవుని రాజ్యానికి వెళ్తారు. కాబట్టి ఈ రోజున నీవు అక్రమముగా ఉన్నావా, లేకపోతే ప్రేమిస్తూ సహిస్తూ కదా దేవుని కొరకు బ్రతుకుతున్నావా అనే విషయాన్ని ఆలోచించవలసిన వారిమై ఉన్నామని ఈ వాక్యం మనకు నేర్పిస్తా ఉన్నది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు. ఈరోజు మాకిచ్చిన ఈ సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఈ అంచె దినాల్లో, చివరి దినాల్లో మేము అంతా పరిశీలిస్తున్నప్పుడు అయ్యా మీరు చెప్పినట్లుగానే జరుగుతూ ఉన్నాయి. అక్రమం విస్తరించిపోతా ఉంది. సంఘములో సమాధానము లేదు, ఇంట్లో సమాధానము లేదు, సమాజంలో సమాధానము లేదు. మనుషులందరూ ప్రభువా ఎవరింటి వాళ్ళే వాళ్ళకు శత్రువులు అవుతున్నారు. అయ్యా, అటువంటి పరిస్థితులు మీరు చెప్పినట్లుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అంచె దినాల్లో, చివరి దినాల్లో ప్రతి ఒక్కరు కూడా అయ్యా ప్రేమిస్తూ సహిస్తూ వారి రక్షణను వారు కాపాడుకోవటానికి కృప చూపించమని, మీ రాజ్యానికి సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ మీరు మేఘాల మీద వచ్చినప్పుడు ఎత్తబడే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.